Hi friends, welcome back. నా పేరు మురళి. మేము 10th NDRF ఇక్కడ విజయవాడ. ఇక్కడ ఏంటంటే NDRFలో ఎన్ని బెటాలియన్లు ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడ బేసిక్ ట్రైనింగ్ నేర్చుకోవడానికి గురించి అని 10th NDRFకి వస్తారు. ఈ NDRF మొత్తం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడేని స్విమ్మింగ్, నెక్స్ట్ MFR ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటంటే స్విమ్మింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి ఫ్లడ్ ఏరియా కాబట్టి కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ఇవన్నీ సముద్ర తీర ప్రాంతాలు కాబట్టి ఎక్కువగా తుఫాన్లు, ఎక్కువ వర్షాలు పడడం వల్ల చాలా జనాలు ఇబ్బందులు పడతారు. కాబట్టి ఇక్కడ స్విమ్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది స్విమ్మింగ్ పూల్లో వీళ్ళందరికీ నేర్పించిన తరువాత ఎట్లా నేర్చుకోవాలనేది వీళ్ళకి ఎవరికి పూర్తిగా స్విమ్మింగ్ రాదు. అందు గురించని వీళ్ళకి ఫస్ట్ కిక్ ఎలా కొట్టాలి, నెక్స్ట్ చేతులు ఎలాగా ముందుకు తీసుకోవాలి, ఎక్కడైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా కాపాడాలి, ఇవన్నీ కూడా స్విమ్మింగ్ పూల్లో ఫస్ట్ ఎలా స్విమ్మింగ్ చేయాలనేది నేర్పిస్తారు. ఫ్లోటింగ్ ఎలా చేయించాలని నేర్పిస్తారు. నెక్స్ట్ స్విమ్మింగ్ ఎలా చేయాలని నేర్పిస్తారు. ఆ తర్వాత నదిలోకి తీసుకువెళ్ళి ఇక్కడ కృష్ణానది రివర్ ఉన్నది, కృష్ణా నదిలోట వీళ్ళకి ఎట్లా అనేది నేర్పిస్తారు. అక్కడ స్విమ్మింగ్ టెక్నిక్స్ అవన్నీ నేర్పిస్తారు. ఎందుకంటే ఈ స్విమ్మింగ్ పూల్లో అంటే క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి లేడీస్ జెంట్స్ ఉంటారు. ఎట్లా మనము చేతులు నెక్స్ట్ కిక్ ఎలా కొట్టాలనేది ఇక్కడ నేర్పిస్తారు. తర్వాత నదిలోకి తీసుకువెళ్ళి అక్కడ ఏంటంటే ఎట్లా మనము ఇప్పుడు రియల్గా ఎక్కడైనా నదుల్లోట నెక్స్ట్ ఫ్లడ్ వచ్చేటప్పుడు పెద్ద పెద్ద నదుల్లోట అన్నీ ఒకటైపోయి మొత్తం ఊర్లన్నీ ముంచేస్తాయి కాబట్టి అట్లాంటప్పుడు మనం ఎట్లా ప్రజలకి సేవ్ చేయాలనేది నేర్పిస్తారు. ఈ ప్రజెంట్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్లోట వీళ్ళందరికీ ఎలా కాలు అన్నీ నేర్పించిన తర్వాత వాళ్ళకి ఏంటంటే నదిలోకి తీసుకెళ్ళి అక్కడ కూడా మేము నేర్పిస్తాము. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ స్ట్రోక్స్ అన్నీ నేర్పించిన తర్వాతే మళ్ళీ నదిలోకి తీసుకువెళ్ళి అక్కడ కూడా ఇదే సేమ్ పద్ధతి. సో ఏంటంటే నదిలో ఏంటంటే కొంచెం ఓపెన్ ఏరియా కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ ఏంటంటే అంతగా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒకటే వీళ్ళకి తెలిసింది కాబట్టి స్విమ్మింగ్ పూల్ క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి. నదిలో అనుకోండి ఎక్కువగా వాటర్ ఎక్కువ ఉంటుంది, అక్కడ ఎట్లా ఫేస్ చేయాలనేది అక్కడ ఇబ్బందులు ఏంటనేది తెలియదు. అది మేము నేర్పించడం అక్కడ జరుగుతుందనమాట.
తక్కువ వాటర్ ఉంటే మనం ఏమైనా చెప్పలేము. ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉంటే అండ్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా మనం సాల్వ్ చేయగలమని ఇక్కడ చూపించవచ్చును. ఇది కృష్ణానది, విజయవాడ. ఈ బ్రిడ్జి అంటే రైల్వే బ్రిడ్జి ఉంది కదా, అని కింద మేము మొత్తం ఎక్సర్సైజ్లు అన్ని వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయం కూడా ఎట్లా మనము రిస్క్ చేయాలి విక్టిమ్కి అనేది మొత్తం మేము నేర్పుతూనే ఉంటాము. అంటే ఇది ఒక డ్రిల్ అనమాట. ఇప్పుడు ఎవరైనా ఒక దగ్గర మునిగిపోయారనుకోండి, వాళ్ళకి హఠాత్తుగా మనము కాపాడాలి. ఎట్లా కాపాడాలి అది కూడా ఇందులో ఒక ఇస్తాయని. అంటే ఎగ్జాంపుల్ మనము రోడ్డు పై నుంచి వెళ్తున్నాము, అలాంటప్పుడు ఎవరైనా మునిగిపోతున్నారు, వాళ్ళకి మనము ఎలా కాపాడాలి ఇందులో కూడా అది కూడా మేము నేర్పిస్తాము. ఎందుకంటే సివిల్ డ్రెస్లో ఉన్నప్పుడు సివిల్ డ్రెస్ ఎలా మనము ఎంత వేగంగా మనం తీయగలము, బటన్స్ తీయాలి, నెక్స్ట్ బటన్స్ తీసిన తర్వాత ప్యాంట్ కూడా తీయాలి, బెల్ట్ ఉంటుంది, నెక్స్ట్ షూ తీయాలి, ఇవన్నీ కూడాను తీసి వితిన్ 1 మినిట్ లోపునే ఎలాగ మనము వాళ్ళకి సేవ్ చేయాలనేది డ్రిల్ కూడా మేము చూపిస్తాము. అది వీళ్ళ చేత కూడా చేయిస్తాము. ఎందుకంటే ఎక్కడైనా ఈ రిస్క్ చేయాలంటే అట్లాంటప్పుడు ప్యాంటు ఓపెన్ చేయాలి, నెక్స్ట్ షర్ట్ కూడా ఓపెన్ చేసి రెండింటి కూడాను ఓపెన్ చేసినప్పుడే వాళ్ళకి కాపాడే అవకాశం ఉంటుంది. ఇంకా ఫాస్ట్గా ఓపెన్ చేయాలి, ఎందుకంటే రిస్క్ ఉంటారు కాబట్టి. ఎవరికైనా మనము లోపల ఉన్నప్పుడు వాళ్ళకి మనకి ఈత వచ్చినా ఈత రాకపోయినా ఈత వచ్చిన వాళ్ళైతే మంచిది. వాళ్ళకి ఎగ్జాంపుల్ మన జీన్ ప్యాంట్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఇంకా వేగంగా మనము ఇప్పేసి లోపలికి వెళ్ళి వాళ్ళకి క్యారీ చేసుకొని బయటికి తీసుకురావచ్చు. క్యారీ చేసిన తర్వాత కూడాను వాళ్ళకి ఎక్కువ వాటర్ తాగేసి ఉంటాడు, లేదంటే బేహుష్ అయిపోయి ఉంటాడు. అలాంటి వాళ్ళకి కూడా తీసుకువచ్చి వాళ్ళకి పైన రికవరీ పొజిషన్ చేయడము. వాళ్ళకి ఇంకా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే 108కి ఫోన్ చేసి కాల్ చేసి చెప్పాలి. చెప్పిన తర్వాత మనం ఈ ప్రాసెస్ అంతా చేయాలి. లోపల నుంచి తీసుకుని వచ్చి వాళ్ళకి ఎలా మనము సేవ్ చేయాలి, మా వాడు తీసుకుని వస్తుండ్రు అట్లాగనేది వీళ్ళందరికీ చూపిస్తాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ కామెంట్ చేయండి ఎట్లా ఉన్నది ఏమిటనేది. ఇది మేము NDRF నుంచి మాట్లాడుతున్నాము. NDRFలో ఇవే కాదండి, చాలా ఉంటాయి. ప్రజల్ని ఎలా కాపాడాలనేది NDRF, national disaster response force. ఇక్కడ మనము ఇది ఒకటి వీళ్ళు కూడా ఎలాగా మనం రిస్క్ చేయాలనేది ఇక్కడ ఫాస్ట్గా ఎవరికైనా సేవ్ చేయాలంటే ఇట్లా చేయొచ్చును. ఓకే, thank you, ధన్యవాదాలు.